గోసే తోటి యారాల జమియో
ఏ ఓయో జై
అరలే తోట కోర గోసే తోటి యారాల నా సాటి యారాల జమియో. అక్క మాలీలా ముద్దల మీద మనసాయనక జమియో సర్వాయనక జమియో.
జై సెల్లె నగరకాలేదమ్మ నమరు తినడుగు జువియో, నీ మొగన్ని అడిగే జువియా.
మరిది మొత్తం సలాకు లెక్కనే ఉన్నాడు.
ఏం పేరు నాని?
మరిది అన్ని బొక్కలే ఉన్నాయి.
నగరకాలేదమ్మ నమరు తినడిగే జువియో. మరి దగ్గర బొక్కలే ఉన్నాయండి. నీ మొగన్ని అడుగు జువియో.
జమియో ఓ మోటకోటే మోటకోటే రాజా మొగలే ఓ రాజా జమియో మొగలే ఓ రాజా జమియో.
పిల్ల మోట కొట్టుడై భయం
వస్తున్న పిల్ల జమియో
మళ్ళీ
జమియో.
పిల్ల మారిలా ముద్దల మనసారా దినము తుమ్మియో నువ్వు కలపడాలి.
అవో కడిపాడు అయితే
మారిలా ముద్దలు పెడతా మనసారా నేను తుమ్మియో, నువ్వు కలపాడ వినవే తుమ్మియో.
అందాలాదేవికి గర్భమాయన జమియో. బరబర అందాలాదేవికి గర్భమాయిందో జమియో గర్భమాయన జమియో. అందుకే అన్నరాల రమణ మాదే రోజుల ఉపవాసం డబ్బు తీరుతుందా? మనసు గుర్తు చెరువు ఏనా రెండవ అన్నారు. ఆ తల్లి హంసాదేవి కావాలర ఒక్కెత్తి గడియల ఓకలింతలు, రెండేసి గడియల రోత బుద్ధులు, మూడేసి గడియల ముద్ద పిండము, నాలుగేసి గడియల నవ సందులైతానే ఆడ. అమ్మాయిలేసి గడియల హంసలవతే జమియో.
మరి నిన్న మొన్న రోజు నాకు ఒక తిరగ పానం ఉంటలేదా?
అవునవునమ్మా,
నాకైతే మునుపట్లేక పని చేద్దామంటే సాధన అయితే లేదు.
కాదు కాదు తిప్పేది తప్పినాక
మరి మా ఇంట్లో దాసిది ఉన్నది, మరి అది ఏం చేస్తాందో అయినా కానీ ఓ వరకోలి ఎర్రగోరావా.
అడగాలి అడగాలి.
ఏందా ఒక్క దొరుకుతాను
ఓ
ఏందుర్రో నా కొప్పు చూసి మీరు నవ్వుతాను కానీ నేను పోషమ్మ కాడ దిగి వస్తా అంటే అంటారు కానీ నన్ను చూసి మన కార్తీక దీపం దీపక్ స్తంభం
కొంతమంది
కొంతమంది తెలుగు వంట లెక్క వంట లెక్క అంటారు. సేమ్ అదే కదా.
అయినా కానీ ఓ దాసి ఏం చేయాలవా? నా పానం మునపటి లెక్క ఉండలేదు. గడియ తీర గంటగా తీరగా రోజుకో తీరగా నా పానం ఉంటుంది. మునుపటి లెక్క అసలుకే ఉండలేదు.
ఆగా
అవలారు లొల్లిపెట్టకుళ్ళు ఆగాల తన మాట ముత్తుకుంటే ఇప్పుడు ఏం చేయాలన్నా పానం ఒక్క తీరుగుంటలేదు
ఒక్క తీరుగుంటుందనమా మలసూరు కానుపాయ కొన్నేళ్ళకు సంతానం అనిపిస్తుంది. పానం అంత మధ్య మధ్య అనిపిస్తలేదు
అనిపిస్తుందమ్మా.
అనిపిస్తుంది దొరసాని. కొన్నేళ్ళకు సంతానం ఆయే కరసక కరసక పన్నట్టు అనిపిస్తలేదు అనిపిస్తుందా?
అవునమ్మా అనిపిస్తుంది.
కొన్ని ఏళ్ళకు సంతానం ఆయే పానం అంత మధ్య మధ్య అనిపిస్తలేదా?
అవును అట్లా కూడా అనిపిస్తుంది.
కాళ్ళు రెక్కలు సూన గుంజుకత్తలేవు,
గుంజుకొత్తానే అమ్మా,
బుడుగున బుడుగున నీళ్ళు అత్తలేవు, ఊంచింది నాకబుద్ధి
వస్తానే అమ్మా. ఏ లాంజమున ఉంచి నాకు తారేవాలన్నా
బాబా నీకే వెనక నాకు కూడా మొదట అనుకున్నప్పుడు గిట్టే అయిందిర్రా.
ఆయన కానీ ఓ దాసి బాగానే గొప్ప చెప్తాను.
ఓ
మొదట మొదట బాగానే గొప్ప చెప్తాను కానీ బిడ్డ ఇంతకు నీకు ఎన్నో వస్తావందవనావా?
అబద్ధం ఆడద్దామా? ఎక్కువ తక్కువ ఏం లేదు, మూడు వస్తానే ఉర్రా.
ఓ దేవుడు ఆడి కాలకానే చెప్పుకుంటాను మూడు వస్తావన్నా అని. మరి నిన్ను మొదగాలి ఏ ఊరికి ఇచ్చిళ్ళు?
కొత్త ఏర్పడ్డది సిద్దిపేట జిల్లా కొమరెల్లి అవతల గౌరెల్లికి చిల్లు.
ఓ బిడ్డ గంత లాంగులు ఇచ్చిన బిడ్డ పరకాలను ఎవరు దొరకలేదా?
నన్ను చూసి భయపడి ఫెయిల్ మొగోళ్ళు
బారికెళ్ళ పోలాని.
కాదు గుంజిగా మాటకారా అని.
ఓ నువ్వు దొడ్డున్నావు మేము అనుకున్నావు.
ఆ నా సంగతి ఆయన కెరికారా పెద్ద కోట బాగా మన కోయిల కోయిల సమయ కెరికే.
ఆయన కానీ ఓ దాసి గంత లాంగులు ఇచ్చిన బిడ్డ పరకాలను ఎవరు దొరకలేదంటే వాళ్ళు భయపడిపోయిందంటవా?
ఓ ఓ చిన్న కూర్చోను. అవును,
సరే మరి కోరలేదన గౌరలకి ఇస్తే గౌరలు ఇస్తామని ఏమైందావా?
ఇక వాడు చేసుకున్న కరువానికి ఓ పొల్ల పుట్టింది, ఆ పొల్ల కుంటి పొల్ల అయింది.
అయ్యో నేను
కుంటి పొల్ల కానీ ఆ రోజు తాగచ్చి కొడతాడు కొడతావని తాడు దెబ్బ నన్నే నాకు వేసిన పోర్నెత్తుకపోయి వారి పొక్కలే.
ఏ
ఏ
మన పక్కన సూటి గది పట్టుకొని తెల్లల వరకు మామగారు ఊరు మాదేర వచ్చిండు.
చిన్నవా ఓ దాసి, ఆ గౌరీ సంబంధం అంటే గంగల కలిపి వచ్చినా కానీ రెండవ సంబంధం ఎవరికి ఇచ్చిన బుజ్జి?
ఓ పొల్లాచపోతే ఉండాలి, పొల్లారి ఉండాలని నాగారం ఇచ్చిండు.
సరే దగ్గరనే ఇచ్చుకున్నారు. గిట్ల వాడు అత్త దగ్గర ఆడుకొని మీ అబ్బాయిరాలు నాగారం ఇస్తే నాగారం సంబంధం ఏమైంది?
ఇక వాడు చేసుకున్న కర్వానికి వాడు కూడా తాగుపోతాడు అయిండు.
అయ్యో నీ రాత,
అను తాగచ్చి కొడతాడు. కొడతామని తాడు వెంప నడియా నా తీరు చేసిన
వాడిని ఏం చేసిను?
పత్తి కొట్టే మందు చెవుల వస్తాను అయ్యో పత్త లేకుంటే వేయిండు.
ఓ నీ మాటలు పాడవా, నీ బుద్ధులు మునిగిపోని ఎవరు నేర్పిన బుద్ధులు ఈ బుద్ధులు పాడవాడా?
నవీన నేర్పింది.
మొదటి సంబంధం అట్లే, రెండో సంబంధం ఇట్లాయే, మరి మూడో సంబంధం ఎవరికి ఇచ్చిల్లమ్మా?
ఇక పల్లెటూరులో బండి బిడ్డని ఎత్తలేదు.
అవునవునవును.
ఇక నా బిడ్డ సిటీలు ఉండాలని భూపాల పెళ్లి కాడ పోరానికి బొగ్గుబాయి నౌకరి నౌకరి
ఒగ్గుపోయి నౌకర్ గుద్దవలసిన సౌండ్ పెట్ట
సౌండ్ బట్టి నౌకరు కానీ చూసిండ్లు. ఎనభై వేలు వరపు ఏనేసేసిండు.
ఎనభై వేలే.
వరపు ఎనభై వేలు.
ఓ భారీ చేసిరే నీ వాళ్ళు.
ఇక లగ్గం నాడు జీబు దూరంగానే పిల్లగాడు జీబులో కూర్చున్నాక పిల్లగ పిల్లగ మీ పిల్ల పేరు ఏం పేరు అంటే నా పేరు చెప్పగానే వాడు జీబుల్నే పిల్లగితే సచ్చిండు.
ఏమైంది మళ్ళా?
ఓ దశగల్ల ఆడదానా, ముగ్గురు మొగలైతే ముగ్గురు మొగల మింగి నీళ్ళు మొగల కన్నడ ఉద్యమ తిట్టి
ఓ వాళ్ళకు ఒకటే రెండో మూడో సంబంధం మొగలు దక్కుతారని మా అవ్వ సారించుకొని నన్ను ఊరి మీద జనగిడిచిపెట్టింది.
అని ఏ ఆయన మోకందానా జెండకండి ఏంటిది?
ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయవ్వ.
ఏం అర్థాలు నీ అర్థాలు పాడవాడా?
నా బిడ్డ ముగ్గురు చేస్తే ముగ్గురు మూల ఐరాలు కానీ కాళ్ళు రెండు బేడి వేసింది, చేతికి శూలం ఇచ్చింది, సంగకు జోలేసింది.
ఆ ఏయ్
మొగలు ఆడారు బిడ్డ ఊళ్ళో జోక్కు అన్నది.
సరే అట్లయితే అట్లే. కావరా ఎవరు పెడతానవరా?
కానీ
మరి ఊళ్ళో దోకపోతే ఏం లాభమే?
నీకేవారు కావా పోయిన సంవత్సరంలో ఐదు వారాలు పోతే రెండు ఊరే బత్తాల బియ్యం వచ్చినాయి. రెండు ఊరే బత్తాలు
నీకుండడానికి ఇల్లే లేదే, ఆ బియ్యం తెచ్చుకొని ఈడ పోసుకున్నావు.
జరుగు చెప్తా. కోపన బియ్యమో ఈ కోటపాక సంచన పోసి,
ఆ
ఇక సన్న బియ్యం విజయ మసూర బియ్యమో పెన్సిల్ పెట్ట సంచన పోసి
ఉంచు ఉంచు.
ఇంటికి ఎట్లా పోతుందో కదా.
మరి అంతవరకైనా ఊకున్నారా మళ్ళీ ఎవరికన్నా?
నాలుగో సంబంధం ఇక్కడనే కాళ్ళండి
ఈ పరకాల మాదారం ఉన్నా ఎవరే వాళ్ళు? గంత మంచి వాళ్ళు ఎవరు?
డిస్టర్బ్ చేస్తావు అంత నన్ను,
నాదే డిస్టర్బెంటా?
లేకపోతే ఏందవా
ఇసుకు తాగుతాడు మొత్తం ఇలా ఏంది?
నువ్వు అంటాను.
అరే ఎవరే వాళ్ళు?
అదే మా ఆయన ఆడనే కూర్చున్నాడు చూడు సిద్ధులుగా.
మీసాలు అద్దాలు కళ్ళ కోయిల కోయిల సమ్మయ్య.
ఆయన పేరు సమ్మయ్య.
ఆయన పేరు అంతకుముందు సమ్మయ్య, అంతకుముందు నా పేరు కోవాల. ఇక వరువులు కలుతున్న అయ్యగారు దగ్గర వేయండి, పరకలు అవతల వాడ గట్టి అయ్యగారు దగ్గర వేయండి.
ఆ
పేర్లు మార్చుకోవాలన్నారు ఇప్పుడు.
సరే, అయ్యగారు ఏమని మార్చిండు?
ఆయన పేరు ఇప్పుడు అరవింద్,
ఆయన పేరు అరవింద్. మరి నీ పేరు?
నా పేరు ఆర్తి కపూరం.
అయ్యో, అగరబత్తని పెట్టలే. దాసి అమ్మమ్మ తాళలేను, అమ్మమ్మ తాళలేను, ఓ దాసి తాళలేను, అయ్యో అమ్మమ్మ తాళలేను మాయమ్మ.
గట్టున్న మనిషి దబ్బడి దిబ్బడి ఎగురుతావా? కాపాడుకోవాలి మనసులు కానుపు. నీకు కొడుకు సైతోడ పాప అడవిలో అవుతుంది కావచ్చు, కాపాడుకున్నదని కావాలి. ఇట్లా
నన్ను భయపెడుతుంది
అడుగులు అడిగేయాలి.
అంటే ఎట్లా?
ఇట్లా పట్టుకో, ఇట్లా అడుగు.
ఇట్లా
నేను ఎట్లా అడిగేస్తూ నువ్వు అట్లా వేయాలి అడుగు.
సరేనమ్మయ్య.
పట్టుకో ఇట్లా వెనక.
అయితే
నేను అట్లా నడిచినావు అనుకో అవ్వా, నార్మల్ అవుతావు, అవుతావు.
అందుకే అట్లా వస్తే ఎగ్గలానికే దగ్గర కానపాట. నీ మాట పడుకునేది బిత్తిరి బిత్తిరి అయితే దొరికేనా?
ఓ నువ్వు నన్ను పేరు పెట్టాడు అయినా పత్తేర వేరే కాడ ఐదుగురు పొరగల కానీ ఒక్కడు కుయిక్కు అంటే పట్టుకోయింది.
మరి ఏలో నీ పోరగాళ్ళు నెంబర్ లేదు ఒకరు.
అవో నేను అంటే పక్క పట్టి మునుగు పట్టే సంగతి కూడా అర్థమే కాలే.
మరి ఏలే
సరే అమ్మా, మరి
పోరగాళ్ళు ఓ ఒకరినికొకడు ఒకరినికొకడు నేను ముందుగల పుడతా నేను ముందుగల పుడతాను ఓ బావులు కాదు అయినట్టు డబెల్ డబెల్
ఒక్కరు ఉరికత్తల్లా?
ఉరికత్తాళ్ళు
మరి నేమో ఒక్కలేరే.
పుట్లకెళ్ళి ఉసిళ్ళు వెళ్ళినట్టే.
అంతే అందరూ అంచలే.
ఓ నాయలు ఇంచులు అంటే అందరు వీళ్ళే నాయలు.
ఓ వీళ్ళే ఇత్రం ఇత్రం పోతురు. అమ్మ కొండలో బాధలతే, కొండలో బాధలతే, నాకు దెబ్బలు లేపాయే.
పోరగాళ్ళు పోరగాళ్ళు
దాసి కొండలో బాధలతే మాయమ్మ.
మాయమ్మ
పట్టంట బసవాయనమ్మ, పట్టంట బసవాయనమ్మ, నాకు బాలంతారో కొమ్మ.
పోరగాళ్ళు
పట్టంట బసవాయనమ్మ మాయమ్మ.
ఒక్కరు కాదు కాదు పద్దెనిమిది కాడ పది మందిని అన్న అన్న మనం ఏమన్నా ఒక్కరు లేరేందే.
అవా పొలంలో సంక్రమణ ఏ సాలుకు కన్నా ఆ సాలుకే పెట్టుకుంటా వచ్చిన
నీదో కానుపు, నువ్వు ఆడిదానివి, నువ్వు ఆడిపుడుక పుట్టినావు అని అవసరాలు చెప్తావు.
కూరగాయలు తుడాలు వెళ్ళంటే బడిల్ బడిల్.
ఈ మొక్కలకైతే అమ్మా ఎంత రంగుల పిండమమ్మా, ఇది ఎంత రంగుల పిండమమ్మా, నా ఎదురు మొచ్చకేనే కొమ్మ. ఇది ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
తండ్రి ఎవడాలు రాయన నీదేమైబా తండ్రి నీ బాధ్యం. హంసదేవి గర్భాన కొడుకు సైతోడు చక్కని బిడ్డ పుడితే మా డోలు కొట్టని పెన్నాన్ని తీసుకుని పోయి దారం చేపించుకత్తా.
నువ్వు నాకు అత్తావా మరి?
ఏంది బిడ్డ మరి చిన్నమైతే కాదు నేను ఎందుకు దానికైతే
నువ్వు నాకు అత్తవా? ఎందుకు అనుకుంటాను? అన్ని పెట్టడానికి.
అయ్యో రమలా నేనేమి సేతు, రమలా నేనేమి సేతు, దేవ దేవుడా నేనెందో బాధ.
ఓ అనుకుంటా సీర మొత్తం పోతుంది కాదే.
తండ్రి తల్లి నీ బాధ్యత సమ్మవ సారవ తల్లి నీదే మైబ. తల్లి నీ బాధ్యత హంసదేవి గర్భాన కొడుకు సైతం చక్కని బిడ్డ ఉడితే కోడబాక భాస్కర్ అవ్వ కొత్త చీర కట్టి చొడవల బియ్యం పోసి జంపన వాళ్ళు జంపన వాళ్ళు ఇడిచిపెట్టేస్తా.
ఎవరు వాళ్ళు
మీ అవ్వ కొత్త చీర కట్టి చోడు
డో డోలో పెళ్ళానికి దార చేస్తుందట మా అమ్మకి ఒడవల
ఏం కొట్టులు అని కొడతా, ఎక్కడ కొడితే ఎక్కడ చల్లు అంటారా నీ పాత్ర చల్లకుండా
అమ్మా కొండలో
ఈ కొండ కొండలే బండలు ఏంటే పోదా మనం మనం ఏం లొల్లి ఏం ఆరంబడి పాడు ఆడి నువ్వు నల్లి కూర్చున్నా లంజ కూడా సప్పుడే కానీ కూర్చుంటా పుణ్యానికి లంజ పా పోదాంపా.
అక్క పోదాం అక్క. వెన్నెలకు వచ్చనాయి జొన్నల బండ్లు నా దారిలో, జొన్నల బండ్లు నా దారిలో. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నా దారిలో, జొన్నల బండ్లు నా దారిలో. జొన్నల బండ్లు దారిలో, జొన్నల బండ్లు నా దారిలో.
అన్నాల పండ్లైతే వంగి మకేనా నా దారిలో, వంగి మకేనా నా దారిలో. వంగి మొక్కకు చెల్లి ఆడబిడ్డవే నా దారిలో, ఆడబిడ్డవే నా దారిలో. చిన్నన్న నాకు ఒక్క చీర పెట్టిండు నా దారిలో, చీర పెట్టిండు నా దారిలో. చిన్నన్న పెట్టిన చీర సిరిపోయింది నా దారిలో, సిరిపడ్డది నా దారిలో.
తిరిగిపోయింది నాకు దారిలో పొక్క పడ్డది నాకు దారిలో.
నడిపన్న నాకు ఒక్క నాగ పెట్టిండు నా దారిలో, నాగ పెట్టిండు నా దారిలో. నడిపన్న పెట్టిన నాడవేయింది నా దారిలో, నాడవే నా దారిలో.
నడిపన పోతా నడిపన పోతాను
పెద్దన్న నాకొక్క పేయనిచేనా నా దారిలో, పేయనిచేనా నా దారిలో.
నడిపన నడిపన
పెద్దన్న ఇతర పేరు తెలియదు నా దారిలో, తెలియదు నా దారిలో.
ఎచ్చరికపోయింది. అరే రాన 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 మంత్రదాన వాడు ఏరుకుని మూడు వేసిన మంత్రదాన ఎంతటి తల్లి బిడ్డ మాలు ఏరుకున్నారే. వచ్చిన మంత్రదాన కాదు తల్లి భయపడ బిడ్డ బాధ మనకు తలక నోటి కన్నా.
అలలలలలలా తల్లి గరవాన పాలో బయటపడే సమయాన హంసదేవి చూడవమ్మా తరలారా.
ఏ చింటూ ఇటురా, ఏ చింటూ
ఓరే హర రమాదేవా హర రమాదేవా ఇయ్యలకు మహారాజా యతుర దేవామ పాల పుట్టేడి గడియాల పాల ఉయ్యన మామిల్లురా పూతల పట్టేనా కాయన మామిల్లురా కాదుల పట్టేనా ఆ రేపే మా పాయన మా పేరే పాయన పగడి చొక్కాలు జల్లో జల్లోనా ఆ రాడ పట్టేనా ఎదరు పుట్టాలే ఆ ఎత్తిరగలగాలే కన్నో కొంటారా వారి మేమే పుడితేరా బొటి పిండావాని ఆ మమ్మల అందోరో కొంటారా మేమే పుడితేరా చెవిటో పిండావాని ఆ మమ్మల అందోరో మొక్కోకుంటారా వారి మేమే పుడితేరా గండవాలానే ఆ పిండావందోరో నోటి కొట్టారా మరి మేమే ఇప్పుడు తేరా ఎంగిలి తిన్నామని ఆ మమ్మల్ని అందరూ నలుగురు నడిచేటి ఆ దారి లోపాల పుట్టానన్నారు.
అయ్యప్ప రాజాలు ఏం చూస్తున్నావు చూడు. మరి కూర్చుంటానే కిందికి
ఆ తల్లి గర్భాన దేవుడు చెప్పిన ఆ దీవెన తప్పాలే సడబా ఒక్కటి ఆ పాలలు రెండోరా పాల ఒట్టేడి ఆ గడియాలో పాల ఇలవా ప్రాదంబో ఎందుకు దాపేనా కోడి ప్రాదంబో నాభికి దాపేనా వీరై పువ్వాలే పొట్ట విప్పేనా కంతన బాలాలు బయట పడ్డారు.
ఓరి ఏదో లంచ కత్తిరి ఆరు రెక్కలు లేవురా.
అన్న తల్లి మొరచాలు అయిందేనా?
అరే వత్తేనా మత్రసనీరా తల్లి విల్ల కళ్ళ చూసేనా తల్లి మైలో తల్లి
తల్లివా
కంచు కొట్టి కళ్ళ తల్లుతున్నారే బొట్టు కొద్ది కొల్లు గుండాలేసిందే పుట్టినగా ఇద్దరు కొడుకులే కళ్ళ పీకా కుదాలేసే.
చో చో చో
ఒక గాయలాంటి గట్ల కొడతానండి పోరండి.
ఇవాళ ఎక్కడ ఇద్దరు ఎక్కడ కొడతాను? చో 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 చో
చో చో చో చో అని వాంచన విద్యో ఇద్దరు కొడుకులే నా కొత్త పిచ్చలయ్యలో.
ఓ లంజే, కొత్త ఏరంటే పాత ఏరే ఉంటాయా? నీ అవకాడు కాలిపోను.
గాయలు పోరగాళ్ళు మీకేమనుకనే నేను అనుభవశాలిని.
ఎట్లెట్లా
అప్పటికి మనకు పిల్లగాడు పుట్టాక పొద్దుబాబు తానం పోసి తొట్టెలు ఎత్తే తెల్లగా ఊపడతాయి.
ఏది ఆరు నెలల దాకా, ఆరు నెలలు అయినాక
ఆ ఇక ఆరు నెలలు అయినాక పొలగాళ్ళు దుబ్బగుడ్డు కొట్టుకుంటా బజార్ తమ్మాడుకుంటా వస్తారు చూడు,
అప్పుడు నల్ల పడతాయా?
అత్తరు దుబ్బంత అంటేనే అలా పడతాయి. మీకేమనుకో గోల పొలగాళ్ళు అప్పుడు పాతాయి.
అప్పుడు పాతాయి.
ఏంటి అవ్వా
అమ్మ నా గర్భన కొడకలిగిండా.
అమ్మ నీ పుణ్యము గలమైన కొడుకులు బిడ్డలో బిడ్డలు అన్నావమ్మ.
ఇద్దరు మొగలు.
అమ్మ నీకు బిడ్డ కలగలేదే నవ్వు, నీకు కొడుకు తోడ మళ్ళా నీకు ఇద్దరు కుమారులు అంటే ఇద్దరు కొడుకులు కలిగిందమ్మా.
గర్భాన ఇది వారకు ఒక కొడకంటే బిడ్డలో బిడ్డలో అని బహుశను గాని నీ గర్భన బిడ్డ కలగలేదన్నరే నావా. మళ్ళా ఇద్దరు కొడుకులు కలిగినా కడిగి కాలిచి తల్లి చేతుల పెట్టిలో కొడుకుల ముఖం చూసిందే నావా.
అయ్యో భగవంతా గుడి కాడే జంగమోడా, అవ్వ నీ గర్భాన మన సూర కానుపులోన మళ్ళా కొడుకులు కలిగే వంతను ఉన్నదో అంటే నేను వలదంటే వలదని వట్టిగా మరి అద్దు కాదురా నాయనా. అర్థం తెలవని ఎర్తురాలునైపోతినా నేను బిడ్డలో బిడ్డలనగన బిడ్డగన్న తల్లినైపోతినా నేను. తల్లికి జాలిగుండే జల్లు అన్నదమ్మా, జాలిగుండే జల్లు అన్నదమ్మా. ఓరి దేవుడా నీ గుల్లె మన్నువయ్యా, ఓరి దేవుడా నీ గుల్లె దొమ్మవయ్యా. అయ్యో అందరోలే నేను పుట్టలేదా, అయ్యో అందరోలే నేను పెరగలేదా, ఓరి నీతి లేని బ్రహ్మదేవనేవో, అయ్యో రాత ఎట్లా రాసినవర బ్రహ్మ, ఓరి మూడు తలల బ్రహ్మదేవనేవో, అయ్యో ముందు చూపు వెనక రాత నీదో, ఆ నా రాత రాయంగ బ్రహ్మ, అయ్యా నీ మనసు ఒప్పలేద స్వామి, అయ్యో నీ కలమో వందలేద నానా, నేను బిడ్డలోగా బిడ్డలాని నేను, అయ్యో మొక్కని దేవుడు లేకబాయనానా, అయ్యో మునగని గుండము లేకబాయనవో, ఆ బిడ్డ లేని సావు దావరాదు, అవ్వా రేపు రేపటి కల్లానా నేను కర్మ తక్కువ వాయేనా, అయ్యో నేను దచ్చిన నాడేనా. అందుకే అన్నరవలారా మోగొంది మూట కొండి ఆడ విలగలది జాలి ఉండు అన్నారు. అవ్వ చచ్చిన్నాడు అయ్య చచ్చిన్నాడు, మోగోడు కోసాగిట్లా కూతుండే అవ్వా కాళ్ళ సంద్ర తలకాయ పెట్టుకొని నాలుగు గీతలు గీతలు మోగోడు ఏడిసిందంటే అవలారా అలికేసిన ఆకిలి దాటదన్నరే. అదే ఆడ విలగాలు నాదా, ఆడ విలగాలు యువతల వాడకెడితే అవతల వాడకిన పోవను అన్నారు. ఇక పండుగ వచ్చిన నాడు నావో, అయ్యో పాపం వచ్చిన నాడు నావా, ఆ కుదిరించే ఆడబిడ్డలేదో, అయ్యో నాదేమి బతుకు ఆయన ఓ, రేపు రేపటి కల్లానావా నేను ఏ ఊరి కన్నా నేను పోతే ఇక అవ్వ నీ గర్భవాసమందో కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమందో అంటే అవ్వలార నా గర్భన బిడ్డలు లేరా అవ్వ, నా గర్భన ముగ్గురు కొడుకులని చెప్పుకోవాలనా అవ్వ, కొడుకులు లేని సావు దావరాదు, బిడ్డ లేని బతుకు బతకరాదే అన్నరే అవ్వ. మరి కాలు జారిపోతే చెయ్యి ఆసరా, చెయ్యి జారిపోతే కాలాసరా అన్నారు. అన్నలున్న కాడ చెల్లెలు ఉండాలి, చెల్లెలున్న కాడ అన్నదమ్ములు ఉండాలన్నరే. ఇక రేపు రేపటి కాలానావా, రేపు రేపటి కాలానావా, ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోతే అవ నాగరమణ బిడ్డలు లేరని చెప్పుకోవాలనా నేను. ఇప్పటికప్పుడు తెలిసిన పెద్దలు అన్నారు అవలారా, ఆడవిలగాలతోనే ఏమన్నారు, ఆడవిలగాలతోనే కయ్యమన్నారు, ఆడవిలగాలతోనే రాకపోకలు రాయబారము అన్నారు తలలారా. అవా రేపు రేపటి కాలానా, రేపు రేపటి కాలానా సారవ్వ ప్రాణం పోయినట్టు అవ్వా నా ప్రాణం వెళ్ళిపోతేనవ్వా ఏడిసేటి బిడ్డలు లేరాయే. అరరే తల్లి హంసాదేవి ఏడేడు మేడలా కొడుకు నేను చేత దూరం అంటుంది. కొడుకుల్ని ఎత్తుకుంటూ లేదు సరబాయం ఇద్దలేదే అవ్వా. అవ్వ కొడుకుల ముఖం తల్లి చూస్తలేదు. మరి ఏడ్చిందన్న ఫలితం ఏమున్నది? మరి నేనేమన్నా చెక్క బొమ్మ పడిగి చేసుకచ్చుకొని ఓలే పెట్టుకున్నానా, మట్టి బొమ్మ పడిగి మనసు కచ్చుకొని ఓలే పెట్టుకుందనా? మరి భగవంతుడు మెచ్చాల భాగ్యమోడి కట్టాలి. పాపం చేస్తే కొడుకులు బిడ్డలు పుట్టరు, పరమాత్ముని మెచ్చాల ఫలమోడి కట్టాలని అన్నారు. ఆ భగవంతుడు ఈయన ఫలం నేనేం చేస్తా? పోయిందే పొల్లు, ఉన్నదే కట్టనుకున్నది. ఈ కొడుకున్న సాది పెంచి పెద్ద చేసి రేపు రేపడగల నా కొడుకు పెద్ద కొడుకు సుందర తినరా ఎంతటి కొడుకు అయిండు. ఈ కొడుకును కూడా అంతటి కొడుకులను చేస్తే రేపు రేపడగాల పెరిగి పెద్దోళ్ళనే కొడుకుల పెళ్లిళ్ళు ఎత్తా, నా కొడుకులే కొడుకులు అనుకుంటా. వచ్చిన కోడల్లే కన్న బిడ్డలెక్క చదువుకుంటే రేపు రేపడ కల్లా కళ్ళు మూసినాడు. ఓ కోడలు కాకుండా ఓ కోడలు దగ్గర దిగదా, ఓ కోడలు కాకుండా ఓ కోడలు నా పాపం అని మట్టెత్తి మంచిలో పోయేదా అనుకున్నది. అందుకే అన్నారవ్వా, జరిగిన చరిత్ర ఎవరైనా చెప్తారు, ఏ మానవుడైనా చెప్పగలుగుతాడు. జరగబోయేది ఏ దాద ఎప్పుడు ఏ తల్లి ఎప్పది ఏ తల్లి ఎప్పుడన్నాడే ముందచ్చే మూలము తెలుసుకోలేదా తల్లి హంసదేవా. బిడ్డల మీద భ్రమలు మరిసిపోయిందే.
కొడుకుల మీద ప్రేమలు పెంచుకున్న చదువుకొని సంగనేసుకున్నది, సరబాయం ఇచ్చుకున్నది. పచ్చని చేను మీద రైతుకి ఎన్ని ఆశలుంటాయి, ఎదిగే పిల్లగాళ్ళ మీద వైరాలకు అన్ని ఆశలు అన్నారు. నా కొడుకులే నా పంచ ప్రాణం అనుకోని చదువుకొని సంగనెత్తుకున్నది ఆ తల్లి హంసాదేవి. కొడక అరికాలున దామర పద్మ, అరికాలున దామర పద్మ, ఆయి కొడక అరికాలున దామర పద్మ. ఈ బొలానా ఇంజవాల, ఈ బొలానా ఇంజవాల, ఇవడి ఉండాలి. అయ్యో ఈ బొలానా ఇంజవాల, భుజమాన తులసిమాల, భుజమాన తులసిమాల ముదిరి ఉండాలి. అయ్యో భుజమాన తులసిమాల, పళ్ళల్లో పలసవేని, పళ్ళల్లో పలసవేని పలసి ఉండాలి.